ఉత్పత్తి సంబంధాలు దోపిడీగా మారినప్పుడు ఖచ్చితంగా దోపిడీకి గురయ్యే ప్రజ తిరగబడుతుంది. ఆ ప్రజ చేసే పోరాటం అప్పటికి మార్క్స్ ఉండకపోవచ్చు, అప్పటికి వర్గ పోరాట సిద్ధాంతం ఉండకపోవచ్చు, కానీ ఆ ప్రజలు పెనుగుడాడిన ఆ పెనుగులాటని కళలని సాహిత్యాన్ని ఉన్నతీకరించారు. ఆ విధంగా చూసినప్పుడు మన ముందు కనిపించే ప్రకృతి యావత్తు కళాత్మక వ్యక్తీకరణ. ఈ ప్రకృతిని ధ్వంసం చేయడానికి ఇవాళ అభివృద్ధి నమూనా పేరు మీద జరుగుతూ ఉన్నది. ఈ ప్రకృతి లేకపోతే ఈ మనిషి, ఈ ప్రకృతి లేకపోతే ఈ కళలు. కనుక ప్రకృతి నుంచి వ్యక్తమవుతున్న ఆ సౌందర్యాత్మక దృష్టి ఆ ప్రకృతి మనిషికి నేర్పుతుంది. గుర్రం జాషువా గబ్బిలం లెక్కను రాశాడు, బులుగులు పుట్టలు చుట్టంబులు అన్నాడు ఆయన. పులుగులు పుట్టలు చుట్టంబులు ఎవరికి? అరుంధతి సుతుడికి. ఎవరి అరుంధతి సుతుడు? అంటరాని వాడు, ఊరికి దూరంగా ఉండేవాడు. ఈ ఊరు రానివ్వదు, ఊరు దగ్గరికి రానివ్వదు, ఊరు కౌగిలించుకోదు, ఊరు మాట్లాడదు, ఊరు ముట్టుకోదు. మరి మనిషికి చుట్టాలు ఎవరు అంటే అడవిలో ఉండే పక్షులు, అడవిలో ఉండే చెట్లు, అడవిలో ఉండే పుట్టలే చుట్టాలవుతాయి అన్నాడు. కనుక ప్రకృతి సౌందర్యాత్మకమైన వ్యక్తీకరణ అయినప్పుడు, ఆ ప్రకృతిలో మనిషి భాగమైనప్పుడు అక్కడి నుంచే ఉత్పత్తి అయినా, అక్కడి నుంచే కళ అయినా, అక్కడి నుంచే సాహిత్యమైనా మనం ప్రారంభం చేస్తాం. కనుక ప్రకృతి తమ అవసరాల కోసం సృజనాత్మకంగా మానవుడు ప్రారంభ మానవుడు ఆదిమ సమాజంలో వ్యక్తమైనప్పుడు, ఈ ప్రకృతి ఒక ఉత్పత్తి సాధనంగా మారినప్పుడు తప్పనిసరిగా ప్రకృతిని ధ్వంసం చేసుకుంటే, ప్రకృతిలో ఉండే వనరులని పూర్తిగా ధ్వంసం చేసుకుంటే, సామ్రాజ్యవాద కంపెనీలకి తాకట్టు పెడితే చిట్ట చివరికి మనిషికి ఏం మిగులుతుంది, ఈ దేశంలో ఉండే మనిషికి ఏం మిగులుతుంది అనే ప్రశ్న ఇవాళ సమాజం ముందు చర్చనీయాంశంగా పెట్ట చర్చనీయాంశంగా ఉండాలి. అందులో అందరూ నిమగ్నం కావాల్సి ఉన్నది, ఆ చర్చని కొనసాగించవలసి ఉన్నది. ఈ సమాజ చైతన్యం ద్వారా మనిషి ప్రకృతిలో భాగమైనప్పుడు, ఆ ప్రకృతితో పోరాటం చేస్తున్నప్పుడు, ఒక్కొక్కసారి ఆ మనిషిని ప్రకృతి తన విశ్వరూపం ప్రదర్శించినప్పుడు ఆ మనిషి దాని నుంచి తట్టుకోలేక అందులోనే చనిపోయిన సందర్భాలు కూడా కనిపిస్తాయి. ఒక వరద, ఒక ఎండ, ఒక చలి, మంచు, ఇలా భిన్నమైన సందర్భాల్లో ఆ ప్రకృతి దాడికి మనిషి తట్టుకోలేనప్పుడు మెల్లగా బలం పుంజుకొని తిరిగి మళ్ళీ ప్రకృతితో పోరాటం చేయడం మొదలు పెట్టాడు మనిషి. ఇక ప్రకృతితో పోరాటం చేయడం తప్పిస్తే ఇంకో మార్గం లేదు. ఆ ప్రకృతిలోనే కలిసి జీవించాలి కనుక ఇంకొక మార్గం లేదు. అందుకే తన ప్రకృతిని తన వశం చేసుకోవడానికి, ఆ ప్రకృతిని ఉత్పత్తి సాధనంగా మార్చుకోవడానికి, ఆ ప్రకృతిని మానవ జీవితానికి అనుగుణంగా మార్చుకోవడానికి చేస్తున్న పెనుగులాట పోరాటం నుంచి మనిషి జ్ఞానం పొందటం మొదలు పెట్టాడు. ఉరుమెందుకు ఉరుముతుంది, వానెందుకు వస్తుంది, పిడిగెందుకు పడుతుంది, మంచు గడ్డెందుకు పడుతుంది, ఇవన్నిటిని తన జ్ఞానంతో, తన పంచేంద్రియాలతో వాటి నుంచి జ్ఞానం పొంది మెల్లగా చైతన్యం పొందటం ప్రారంభించారు.
ఈ చైతన్యమే. మనిషి చైతన్యానికి మూలం ఏమిటి అంటే, మనిషి చైతన్యానికి మొట్టమొదటి మూలం ప్రకృతి. దాని నుంచి పొందినటువంటి ఆ చైతన్యం వలన భిన్నంగా ప్రకృతిని వ్యాఖ్యానించటం, భిన్నంగా దాన్ని ఉపయోగించుకోవటం, దాన్ని ఒక ప్రారంభ ఉత్పత్తి సాధనంగా మార్చుకోవటం అనేది మనిషి చేస్తూ ఉంటాడు. మానవ జీవిత పరిణామం, మనిషి చైతన్యం, ఈ రెండు ఒకదానితో ఒకటి ముడిపడి ఉంటాయి. తన అవసరాల కోసం, భవిష్యత్తు అవసరాల కోసం మనిషి ఈ ప్రకృతిని ఉపయోగించుకుంటూ దానిలో భాగమవుతూ పొందిన విజ్ఞానం ద్వారా దానిని ఒక ఉత్పత్తి సాధనంగా మార్చుకున్న క్రమంలో చరిత్ర నిర్మాణం అవుతూ ఉంటుంది. చరిత్ర నిర్మాణం అనేది వ్యక్తుల ఇష్టాయిష్టాలతో నిర్మాణం కాదు. ప్రకృతిలో జరిగిన పోరాటాల్లో భాగంగా, ఆ ప్రకృతి ముందుకు వెళ్ళిన దాంట్లో భాగంగా సామాజిక చరిత్ర నిర్మాణం అవుతుంది, దేశ చరిత్ర నిర్మాణం అవుతుంది. ఒకసారి నిర్మాణమైన చరిత్ర మన ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అది రికార్డ్ అయి ఉన్నది. ఇవాళ కొత్త చరిత్ర కావాలనుకున్నప్పుడు తిరిగి ఆ కొత్త చరిత్రను కూడా మనుషులు నిర్మాణం చేసుకుంటారు తప్ప దేశ ప్రధానమంత్రులు, పార్లమెంటు, ముఖ్యమంత్రి, రాజకీయ నాయకులు నిర్మాణం చేసుకుంటే నిర్మాణం అయ్యేది కాదు చరిత్ర. చరిత్ర ఆల్రెడీ నిర్మాణమై ఉన్నది. అది ప్రజల చరిత్ర అనుకుంటే. పాలక వర్గాల చరిత్ర కావాలనుకున్నప్పుడల్లా పాలక వర్గాలు తమకు అనుకూలంగా చరిత్రను రాయించుకోవచ్చు. కానీ ప్రజల చరిత్రను కాదనే కొద్ది కాలం కాదనవచ్చు, కొద్ది కాలంలో పాఠంలో ఉండకపోవచ్చు, కొద్ది కాలంలో బయటికి వ్యక్తం కాకపోవచ్చు. అంత మాత్రాన చరిత్ర మరుగున పడిపోయే పరిస్థితి ఉండదు.